ఈ jubilee hills by elections ఏ పార్టీ విన్ అయ్యే అవకాశం ఎక్కువగా అనిపిస్తుంది?
trs అన్న.
ఎందుకు అంటే ఏ నమ్మకంతో చెప్తున్నారు?
అంటే మాగంటి గోపీనాథ్ సారు చాలా మంచి పనులు చేసారు.
హ్మ్.
KCR సార్ ఫస్ట్, దాని తర్వాత మాగంటి గోపీనాథ్ సార్ చాలా మంచి పనులు చేసారు.
ఆ! ఆ!
చాలా మంచి మంచి వ్యక్తి అయినా, అందుగురించి ఎక్కడైనా మంచి అయినా సావు అయినా మంచిగా అయినా ఏమన్నా ఫంక్షన్ అయినా తొందరగా వస్తుండే మన telangana లో.
హ్మ్. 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 అంటే ఇక్కడ గ్రౌండ్ లెవెల్‌లో చూస్తే కాంగ్రెస్ పార్టీకి ఎక్కువగా సపోర్ట్ ఉందని అంటున్నారు.
కాంగ్రెస్ పార్టీ కానీ నవీన్ యాదవ్ గారికి ఉంది ఓల్డ్, కానీ కాంగ్రెస్ పార్టీకి ఇక్కడ అంత లేదు.
అంటే నవీన్ యాదవ్ గారికి మెయిన్‌గా. ఆ! ఓకే.
ఇంతకుముందు అజారుద్దీన్ సార్ నిలబడ్డారు కదా, ఆయనకు అంత లేకుండే కదా.
ఆ! హ్మ్.
ఇప్పుడు అందుకని దీని గురించి వీళ్ళకి ఇచ్చిర్రు.
హ్మ్.
దాన్ని బట్టి మనకు సునీతమ్మ కదా, ఎట్లయినా మన సెంటిమెంట్ ఉంటుంది ఒకటి.
హ్మ్.
ఇంకోటి ఏంటంటే వాళ్ళ బిడ్డలు ఒక్క మనిషి మాగంటి గోపీనాథ్ సార్ ఇంటి పెద్ద మనిషి చచ్చిపోతే వాళ్ళ మిస్సెస్ తిరుగుతుంది, ఇంకోటి వాళ్ళ ఇద్దరు కూతురు తిరుగుతుర్రు, వాళ్ళ కొడుకు చిన్న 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 కొడుకు పాపం ఆయనకి ఏం తెలియదు, ఆయన కూడా తిరుగుతుండు కదా.
హ్మ్. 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 అవును.
మళ్ళీ ఆ సెంటిమెంటు మాకు ఇంకా టీఆర్ఎస్కి వర్కౌట్ అవుతుంది అట్లా.
హ్మ్. అన్న కొంతమంది ఏమంటున్నారంటే ఇప్పుడు గోపీనాథ్ గారికి చాలా ఎక్స్‌పీరియన్స్ ఉంది. ఆయన మంచి పనులు చేశారు ఓకే.
అవును,
కానీ సునీత గారికి అంత అవగాహన లేదు గదా! అనేది కూడా.
అవగాహన అన్న ఎవరైనా పుట్టినప్పుడు అవగాహన ఉండదు. పుట్టినాక దిగినాక ఫీల్డ్లో దిగినా అసెంబ్లీ పోయినాక KCR సార్తోని కలిసినాక ktr సార్తో కలిసినాక అన్ని అవగాహనలు వస్తుంది.
అవును.
ఇప్పుడు దిగంగానే మొత్తం సీఎం కాడు కదా, ఎవరైనా అవుతారా?
హ్మ్. కాదు.
ఏం కాదు. మళ్ళీ ఎవరైనా first step second step third step అయినాకనే సీఎం అవుతారు కదా.
హ్మ్.
నా చలో దిగంగానే మొత్తం ఈడ ఆడ పోగానే అయితే కాదు కదా.
హ్మ్.
అవగాహన మెల్లమెల్లగా వస్తుంది.
హ్మ్.
ఇప్పుడు మనకు ఎవరిచ్చిర్రు మనకు 50% అవగాహన మన KCR సార్ వల్లనే లేడీస్ బయటికి వచ్చిర్రు ఎలక్షన్ వల్లనే.
KCR. అవును.
దానికన్నా ముందు ఎవరైనా వచ్చిర్రా?
లేదు.
రారు. మన KCR సార్ ఇస్తారు. ఇంతకుముందు కూడా పని చేసిండు. Revanth Reddy సార్ కూడా కలుపుకోబోతుండు, కానీ ఇంకా చూడు చెప్పలేము ఇంకా మనము. ఇప్పుడు అయితే చాలా బాజీ మన సునీతమ్మ చాలా మంచి పనులు చేస్తేనే ఆమె హోప్ ఇస్తుంది.
సో, ఖచ్చితంగా భారీ మెజారిటీతోని సునీత గారు.
ktr సార్ కూడా ఉన్నారు, ఇంకా హెల్ప్ చేస్తున్నారు, దానివల్ల మంచి పొజిషన్ ఉంది ఇక్కడ.
హ్మ్.